ఆవేశం, తొందరపాటు నిర్ణయాలు విద్యార్థిని విద్యార్థులకు తగదు. ఫెయిల్ అయినా మళ్లీ మళ్లీ రాయవచ్చు. కాపీ కొట్టి పాస్ అవ్వడం తప్పు అని, ఫెయిల్ అయినా మళ్లీ మళ్లీ పరీక్షలు రాసి పాస్ అవ్వచ్చు అని Saint Joseph college principal Bhanuprasad కోరారు. ఈరోజు కర్నూలు సుంకేసుల రోడ్డులో ఉన్న సెయింట్ జోసెఫ్ కాలేజీలో కీర్తి అనే విద్యార్థి మిద్దెపై నుంచి దూకి ఆత్మహత్య యత్నం చేశారు. సెయింట్ జోసెఫ్ కళాశాల సిబ్బంది హుటాహుటిన కీర్తి అనే స్టూడెంట్ను సమీప ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించడంతో ప్రాణాపాయం తప్పింది. ఈ సందర్భంగా సెయింట్ జోసెఫ్ కళాశాల ప్రిన్సిపల్ భానుప్రసాద్ మాట్లాడుతూ, ఇంటి దగ్గర తల్లిదండ్రులు తమ పిల్లలకు మనోధైర్యాన్ని ఇవ్వాలని, ఇలాంటి తప్పిదాలు చేయకుండా చూడవలసిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
ఈరోజు కీర్తి అనే అమ్మాయి ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు. మేడం వాళ్ళు, ఇన్విజిలేటర్స్ కూడా వాళ్ళని కోప్పడింది లేదు. ఎందుకు కాపీలు కొడుతున్నావు అని మాత్రమే అడిగినారు. ఆ అమ్మాయి తొందరపాటు నిర్ణయంతో ఆ అమ్మాయి టీచర్లు బయటికి వచ్చిన తర్వాత కొంచెం పైనుంచి దూకడం జరిగింది. బయటికి ఎలాంటి గాయాలు అయితే జరగలేదు. కానీ ఇక్కడ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఆలోచించాల్సింది ఏంటి అంటే, కాపీలు కొట్టి పాస్ కావడం అనేది తప్పు. మనం నేర్చుకోవాలి. మనము టీచర్లు పాఠాలు చెప్తూ ఉన్నారు, నేర్పిస్తూ ఉన్నారు, అర్థం కానిది మళ్ళీ చెప్తూ ఉన్నారు. ఒకవేళ మనకు అర్థం కాలేదు, మనం చేయలేము అని అనుకుంటే ఇంకా వాళ్ళని అడిగి నేర్చుకోవడము, మూడు ప్రశ్నలకు సమాధానాలు నేర్చుకోలేము అంటే ఒకటి రాయడము, ఫెయిల్ అయితే అయితే మేము మళ్ళీ ఇంకొకసారి రాసుకోవచ్చు అనే మనోధైర్యం అనేది ఒకటి ఉండాలి. ఇది పేరెంట్స్ స్టూడెంట్స్కు నేర్పించడం అవసరము. మేము మా కాలేజీలో అయితే మేము మార్కులు రావాలి, ఫెయిల్ మార్క్స్ వచ్చినాయి అని చెప్పి ఒత్తిడి అయితే చేయడం లేదు. ఏదో మాట వరుసకు ఫెయిల్ అయినావు, ఈసారి పాస్ కావాలో చూడు మార్కులు అని జాగ్రత్తలు చెప్తూ ఉంటాము. ఈ చిన్న చిన్న కూడా కోప్పడకూడదు, జాగ్రత్తలు చెప్పకూడదు, అది నేరము అన్నట్టు అయితే మేము పిల్లలంతా వదిలేస్తే వ్యవస్థ అనేది ఏమవుతుంది? అలా అని చెప్పి మేము గంటలు గంటలు పాఠాలు చెప్పించి, రుబ్బిచ్చి, వాళ్ళని నేర్పించాలా, వచ్చి తీరాల్సిందే, సెక్షన్లు మారుస్తాం, అది ఇది అని చెప్పి టెన్షన్ అయితే పెట్టడం లేదు.
అది కొంచెం మేము ప్రజలను కోరుకునేది కానీ, మీడియా వాళ్ళని కానీ, లేదా పేరెంట్స్ని కానీ కోరుకునేది ఏంటి అంటే, మీ పిల్లలకు కొంచెం ధైర్యం చెప్పండి. ఇలాంటివన్నీ మామూలే. ఏదైనా నేర్చుకున్నప్పుడు కోపడడం అనేది సహజం. ఇంట్లో తల్లిదండ్రులు కోపడుతుంటాము, అలాగే ఇక్కడ కోపడుతూ ఉంటాము. అది మంచిగానే చెబుతాం మనము. ఇది దేనికో దారి తీస్తుంది అని చెప్పి ఎవరు ఊహించలేరు. ఆ అమ్మాయి కూడా ఏదో సూసైడ్ చేసుకోవాలా అనే ఉద్దేశం అయితే అమ్మాయికి ఎవరికి ఉండదు. ఏదో ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేది ఎంతమంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ పేరెంట్స్ ఎన్ని ఆశలు పెట్టుకొని వాళ్ళని ఇక్కడ చేర్పిస్తుంటారు, ఎంత కష్టపడి వాళ్ళకి ఫీజులు కట్టి చదువులు చేపిస్తూ ఉంటారు. ఇవన్నీ పిల్లలు కూడా ఆలోచించాలి. సరే, ఫెయిల్ అయితే ఇప్పుడు ఎవరు తల్లిదండ్రులు ఏం వెలివేయడం లేదు, టీచర్లు ఏం వెలివేయడం లేదు, మిమ్మల్ని ఏం కాదనడం లేదు కదా. అది కొంచెం ఆలోచన చేయండి, పిల్లలు ఆలోచన చేయండి, అలాగే పేరెంట్స్ ఆలోచన చేయండి. ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా ఇన్స్టిట్యూషన్దే తప్పు అనే పద్ధతి ప్రెస్ వాళ్ళు కూడా అది కాకుండా కొంచెం పాజిటివ్గా ఆలోచన చేసేసి ఎక్కడ జరిగింది, ఎక్కడ లోపం జరిగింది, దాన్ని కరెక్ట్ చేసే విధానం మనం ఆలోచిస్తే బాగుంటుంది. ప్రెస్ వాళ్ళు కానీ, పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, అధికారులు కానీ, పోలీసులు కానీ, లాయర్లు కానీ, ఏదైనా కూడా ఆ సమస్యను పరిష్కరించే మార్గంగా ఆలోచిద్దామని మనం చేసుకుంటాం.